ఇప్పుడు మనం ఫిజియలాజికల్ leucorrhea అంటే ఏంటి? లుకోరియాలో ఫిజియలాజికల్ leucorrhea, పెథలాజికల్ leucorrhea అనేది అంటుంటాం. ఫిజియలాజికల్ leucorrhea ఎప్పుడు అంటాం మనం? నార్మల్గా తెల్లబట్ట అనేది ఓవులేషన్ పీరియడ్లో కానీ, అంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో కానీ, ఇంకా ప్యూబర్టీ అంటే ఆఫ్టర్ మెనార్కీ ఏజ్ అంటే 14 ఇయర్స్ తర్వాత ఉన్న వాళ్ళందరినీ, ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో, అలాగే సెక్షువల్ ఎక్సైట్మెంట్ టైంలో కూడా leucorrhea అనేది నార్మల్గా సెక్రెట్ అవుతుంది. ఇది నార్మల్ నేను ఎందుకు అంటున్నామంటే కలర్లెస్ గా ఉండి, అలాగే వైట్ కలర్లెస్ కానీ లేదంటే వైట్ కానీ ఉంటుంది. ఈ ఫిజియలాజికల్ leucorrhea అని ఎందుకు అంటున్నామంటే ఇది వైట్ కలర్ లో ఉంటుంది, అలాగే ఒకసారి కలర్లెస్ కూడా ఉంటుంది. ఇది ఎలాంటి ఓడర్ అంటే ఎలాంటి దుర్వాసనతో ఉండదు, నార్మల్ గానే ఉంటుంది. అలాగే ఈ నార్మల్ సెక్రేషన్స్ వల్ల మనకి ఎలాంటి ఇరిటేషన్ కానీ డిస్కంఫర్ట్ కానీ ఫీల్ అవ్వం. ఈ కండిషన్స్ మనం ఫిజియలాజికల్ leucorrhea అంటున్నాం. ఈ ఫిజియలాజికల్ leucorrhea అనేది ఎగ్ రిలీజ్ అయ్యేటప్పుడు, ప్యూబర్టీ కండిషన్స్ లో, అలాగే ప్రెగ్నెన్సీ టైంలో, సెక్షువల్ ఎక్సైట్మెంట్ టైంలో చూస్తుంటాం. ఇవన్నీ ఫిజియలాజికల్ leucorrhea గురించి. ఇప్పుడు మనం పెథలాజికల్ leucorrhea. పెథలాజికల్ leucorrhea అని ఎందుకంటాం? పెథాలజీ అంటేనే డిసీజ్ కండిషన్ అనమాట. అంటే అక్కడ ఏదో డిసీజ్ ఉంది కాబట్టి మనకు leucorrhea అనేది వస్తుంది. ఇప్పుడు ఎందుకంటాం పెథలాజికల్ leucorrhea అంటుంటే ఆ డిసీజ్ కండిషన్స్ ఏ కండిషన్స్ లో ఉంటుందంటే పెథలాజికల్ leucorrhea అనేది నార్మల్గా ఇన్ఫెక్షన్స్ టైంలో, ఇన్ఫెక్షన్స్ అంటే బ్యాక్టీరియా అయినా ఉండొచ్చు, ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినా అయి ఉండొచ్చు, పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అయినా ఉండొచ్చు. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయినట్టయితే leucorrhea అనేది, ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్ అనుకో, leucorrhea అనేది కడ్డీ white discharge అంటే తెల్లగా మందంగా పెరుగు పైన మీగడ ఎలా ఉంటుందో అలా, లేదంటే పెరుగులాగా కూడా ఉంటుంది డిశ్చార్జ్ అనేటివి. ఇలా వైట్ కలర్ లో డిశ్చార్జ్ అనేది ఉంటుంది. దీన్ని మనం ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే leucorrhea అంటుంటాం. బ్యాక్టీరియల్ leucorrhea అనుకో, బ్యాక్టీరియా వల్ల కాజైన leucorrhea అనేది ఫౌల్ స్మెల్లింగ్ అంటే దుర్వాసనతో కూడి ఉంటుంది. ఇంకా పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అంటే ట్రైకోమోనాస్ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కూడా పెథలాజికల్ leucorrhea కండిషన్ చూస్తుంటాం. ఇది గ్రీన్ కలర్ లో ఇంకా ఫ్రోతీ డిశ్చార్జ్ అనేది ఉంటుంది, అంటే నురగతో కూడుకొని ఉంటుంది అనమాట ఈ leucorrhea కండిషన్ అనేది. అలాగే లుకోరియాని మనం సర్వైకల్ ఎరోషన్ కండిషన్ లో, సెర్విసైటిస్ కండిషన్ లో కూడా చూస్తుంటాం. సెర్విసైటిస్ అంటే ఇన్ఫెక్షన్ ఆఫ్ సర్వీస్. ఈ కండిషన్ లో సర్వీక్స్ ఇన్ఫెక్ట్ అవడం వల్ల కూడా leucorrhea అనేది చూస్తుంటాం, పెథలాజికల్ leucorrhea. అలాగే యుటరైన్ కాజెస్. యుటరైన్ కాజెస్ అంటే గర్భాశయంలో ఉన్న ప్రాబ్లమ్స్. అవి ఎలా అంటే ఎండోమెట్రియోసిస్ కానీ, అంటే ఫైబ్రాయిడ్స్, ఈ కండిషన్స్ లో కూడా మనం పెథలాజికల్ leucorrhea కండిషన్ చూస్తుంటాం. అలాగే సిస్టమిక్ డిసీజెస్. సిస్టమిక్ డిసీజ్ అంటే రీప్రొడక్టివ్ ట్రాక్ కాకుండా ఇంకా ఏ డిసీజ్ వల్ల వచ్చిన వాటిని సిస్టమిక్ డిసీజ్ కింద కన్సిడర్ చేస్తాం. అవి ఏంటి అంటే డయాబెటీస్, ఇంకా అనీమియా అండ్ వీక్నెస్. ఈ డయాబెటిక్ ఉమెన్స్ లో పెథలాజికల్ leucorrhea అనేది నార్మల్ గా చూస్తుంటాం. ఈ డయాబెటీస్ ఉన్న పేషెంట్స్ కి నార్మల్ వెజనల్ సెక్రేషన్స్ అనేటివి డిస్టర్బ్ అవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అంటే ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. ఆ ఇన్ఫెక్షన్స్ అట్రాక్ట్ అవడం వల్ల వాళ్ళకి పెథలాజికల్ leucorrhea కాజ్ అవుతుంది. అలాగే అనీమియా, వీక్నెస్ అనేది కూడా ఒక సిమ్టమ్స్ లుకోరియాకి. అలాగే ఇవి పెథలాజికల్ లుకోరియాని ఎలా మనం ఐడెంటిఫై చేయాలనుకుంటే కలర్, కన్సిస్టెన్సీ, ఓడర్ అంటే అది ఏ కలర్ లో ఉంది leucorrhea అనేది, అలాగే కన్సిస్టెన్సీ అంటే అది మందంగా ఉందా లేదా పల్చగా ఉందా వాటిని, అలాగే ఇంకా ఓడర్ అది స్మెల్ ఏమైనా వస్తుందా, నార్మల్గా ఓడర్లెస్గా ఉందా అనేది కూడా ఈ మూడింటిని బట్టి మనం ఇది పెథలాజికల్ లుకోరియానా ఫిజియలాజికల్ leucorrhea అనేది మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇదంతా పెథలాజికల్ leucorrhea గురించి. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. What do you get from Fidicus homeopathy means ఒక కేస్ సక్సెస్ అనేది 3 స్టెప్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది.
ఆ కేసుని ట్రీట్ చేసే డాక్టర్, ఇంకా అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్ వాళ్ళు ఎలాంటి ఫాలో అవుతున్నాయి, ఈ త్రీ కండిషన్స్ పైన ఒక కేసు అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, competence, experience and compassion తో ఉంటారు. అలాగే డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అంటే ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైస్ ప్రొసీజర్స్ అనేటివి టాప్ క్వాలిటీ ఉంటాయి. అంటే మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయగలుగుతాం. బెస్ట్ ఇన్ సెగ్మెంట్ అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి అవైలబుల్ గా ఉంటాయి హోమియోపతి సిస్టమ్ లో కూడా. ఆ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేటివి మేము డిఫరెంట్ సెగ్మెంట్స్ అంటే చాలా ఎక్కువ ఫార్మస్యూటికల్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మేము ప్రొవైడ్ చేయగలుగుతాం. అంటే we are best in segment. ఏ సెగ్మెంట్ లో ఏ మెడిసిన్స్ బెస్ట్ గా ఉన్నాయో వాటిని మేము తీసుకొని మీకు ప్రొవైడ్ చేయగలుగుతాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ప్లాన్ లో యూస్ చేస్తుంది. ఇవన్నీ యూస్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం పేషెంట్ కి. మీరు లుకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. Online consultation, in person consultation. Online consultation లో audio calls, video calls use చేసుకొని మీరు కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేయండి. అలాగే మీ వద్ద రిపోర్ట్స్ ఏమైనా ఉన్నా మాకు షేర్ చేస్తారు. అలాగే ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా నెసెసరీ అయితే మేము మీకు చెప్పి మీరు లోకల్గా అవి కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్స్ అన్ని చెక్ చేసిన తర్వాత కండిషన్ డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మీకు మెడిసిన్స్ అనేటివి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే within 3 to 4 business working days లో మీకు మెడిసిన్స్ అనేవి డెలివరీ అవుతాయి. మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days లో డెలివరీ అవుతాయి. లేదు మీరు ఇన్ పర్సన్ గా వచ్చి కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ కన్సల్ట్ అయ్యి, మీరు ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ ని విజిట్ అయ్యి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిలో ఎలా కన్సల్టేషన్ తీసుకోవాలి? ఇది మా వాట్సాప్ నెంబర్ 7997101303. ఈ నెంబర్ ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఫిడికస్ హోమియోపతి గురించి మా వెబ్సైట్ నెంబర్ www.fidicus.com ఈ వెబ్సైట్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఫిడికస్ హోమియోపతినే ఎందుకు? చాలా కన్సల్టేషన్స్ ఉన్నాయి కదా, చాలా హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అంటే కార్పొరేట్ హాస్పిటల్స్ చాలా ఉన్నాయి కదా, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలనుకున్నామంటే, ఫిడికస్ హోమియోపతిని ఎందుకు కన్సల్ట్ అవ్వాలి అంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే Fidicus homeopathy 3 main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. లుకోరియాకి సంబంధించి ఫిడికస్ హోమియోపతి వద్ద సక్సెస్ రేట్ అనేది హైగా ఉంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడం, అంటే ఆ డిసీజ్ కండిషన్ పేషెంట్ కి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం అంతా జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ డిసీజ్ కండిషన్ నుంచి అంతా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇంకా వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా అవన్నీ క్లారిఫై చేసి హెల్తీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేస్తుంది. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి వల్ల అడ్వాంటేజెస్. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే నెగ్లెక్ట్ చేయకుండా కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మనం ఫర్దర్ గా వచ్చే కాంప్లికేషన్స్ తగ్గించుకోగలుగుతాం.
Fidicus Homeopathy.